జాబ్ మేళాకి చేసిన ఎన్ఎండి ఫిరోజ్ గారికి స్వాగతం సార్. సార్.
కూడా ఒకసారి నమస్కారము. మరి ఈరోజు తెలుసు మీ అందరికీ కూడా.
ఏం చేయాలి, ఏం చెప్పి ఏం జాబ్ రోల్స్ ఉన్నాయి, ఎలాంటి ఇంటర్వ్యూస్కి ఏం కావాలి అని ఉంటాము. మీకు ఏదైనా ఇబ్బంది ఉండేసి మమ్మల్ని కలవచ్చు సార్. మరి
ఆల్ మన డియు గారు సోమశివ సోమశివారెడ్డి గారికి, శ్రీ శ్రీధర్ రెడ్డి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, శైలజ మేడం గారికి, ఈరోజు ఇక్కడ వచ్చేసిన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎయిట్ కంపెనీస్ వచ్చినాయి మనకు, seven fifty seven fifty post opportunity ఉన్నాయండి. ఈ నేను ఏమంటున్నానంటే, ఇది స్కిల్ డెవలప్మెంట్ అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారండి. ఇది ఇది పోస్ట్ ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు మనకు స్టార్ట్ చేసిన తర్వాత, దాని తర్వాతనే స్కిల్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉండదో మీరు చూశారు. మనకు హైటెక్ సిటీ అనేది ఒక చిన్న ఒక హైటెక్ సిటీ అని మనకు నైన్టీన్ నైన్టీ నైన్లో తీసుకొచ్చిన తర్వాత హైటెక్ సిటీ ఎట్లా డెవలప్ అయిందో, దాని తర్వాత మనకు జాబ్ ఆపర్చునిటీస్ ఎట్లా వచ్చినాయో మీ అందరు చూశారు. ఈరోజు దాదాపు ఆరు లక్షల మంది, అంటే ఆరు లక్షల మంది only employees out of the country, యుఎస్లో కానీ, యూకేలో కానీ, న్యూజిలాండ్లో కానీ, ఎక్కడన్నా కానీ మన ఆంధ్ర వాళ్ళు ఉన్నారంటే ఆ ఘనత ఒక మా చంద్రబాబు నాయుడు గారికే దొరుకుతుందండి. అట్లానే నేను ఏమంటున్నానంటే, మనకు ఇప్పుడు ఎంబీ డిగ్రీ చదివిన స్టూడెంట్స్ కానీ, ఇంటర్ చదివిన స్టూడెంట్స్ కానీ, ఎవరికన్నా జాబ్ ఇంకా ఆపర్చునిటీస్ వస్తాయి. ఎందుకంటే ఇంకా మనకు దాదాపు మన లోకేష్ బాబు గారు ట్వంటీ ల్యాక్ జాబ్స్ మనకు ప్రామిస్ చేశారండి. దానికోసం ఎవరికి బెస్ట్ ఆఫ్ the బెస్ట్కే దొరుకుతుందండి. ఎవరు ఎవరికి రాకున్నా ఇంకా నెక్స్ట్ వాళ్ళకి ఆపర్చునిటీ దొరుకుతుంది. ఎవరు మాత్రం నిరాశ ప- పడకండి. ఎందుకంటే నేను అనుకుంటా, మోస్ట్ ఆఫ్ the వాళ్ళు మొత్తం నంద్యాల వాళ్ళే అనుకుంటా. మీరంతా నంద్యాల వాళ్ళే అండి? చాలా మంది all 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 the student Nandyal వాళ్ళే ఉన్నారా? అవుట్ ఆఫ్ the Nandyal వాళ్ళు, బయట నంద్యాల వాళ్ళు కూడా ఎవరున్నారా? అంటే ఆత్మకూరు నుంచి, లేకపోతే శ్రీశైలం నుంచి, ఆళ్లగడ్డ నుంచి. మీరు నంద్యాల వాళ్ళే అండి, లేకపోతే వేరే ప- పక్కన లోకలే కదా? దానికోసం ఆ, నేను ఖచ్చితంగా ఎంత వీలైతే అంత మా వాళ్ళకి, మా ప్రాంతం వాళ్ళకి, నంద్యాల వాసులకి ఎంత ఆపర్చునిటీ దొరకాలని నేను అంతా ట్రై చేస్తానండి. మీరు ఏం నిరాశ పడకండి. ఎంత మీకు ఈ ఈ- ఇప్పుడు ఈ ఆపర్చునిటీ, ఇప్పుడు మీరు ఉన్న ఆపర్చునిటీ వదలకండి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఎవ్రీ మంత్ లేకపోతే ఎవ్రీ ఒక టూ మంత్స్లో మళ్ళీ ఒక జాబ్ మేళా పెడదాం. మా వేరే కంపెనీస్ కూడా మనం నంద్యాలకి తెప్పించి ఇంకా ఫైవ్ ఇయర్స్లో ఇంకా మనం చాలా డెవలప్ చేద్దాం. మన ప్రాంతంలో కూడా చాలా కంపెనీస్ తీసుకొద్దామని కోరుకుంటూ, నేను ఇక అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir. Every month
మీకు ఏదైనా ఇంకా నాకు ఏమన్నా నాకు తెలిసిన కంపెనీస్ కూడా హైదరాబాద్లో ఉన్నాయండి. ఏమన్నా మీకు ఒకవేళ కావాలంటే కూడా మా వాళ్ళు ఉంటారు. ఎవరు మొహమ్మద్ ఇంకా మన సద్దాం అని, వీళ్ళకి కూడా మీరు ప్రో- మీ రెజ్యూమ్ ఇవ్వచ్చు అండి. ఏమన్నా వాళ్ళ దగ్గర కూడా కంపెనీస్ బాగా ఉన్నాయి. ఏమన్నా కావాలంటే కూడా నేను హెల్ప్ చేస్తానండి మీ అందరికీ. Thank you. ఈరోజు నంద్యాలలో మన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ దగ్గర ఆ, దాదాపు ఎయిట్ కంపెనీస్ వచ్చినాయి. దాదాపు more than seven hundred jobs ఉన్నాయి. చాలామంది వచ్చినారు, చాలామంది రెజ్యూమ్ ఇచ్చినారు. ఈ ఇంటర్వ్యూస్ కూడా నడుస్తున్నాయి. ఆ, చాలా ఏమంటే నేను ఏమంటా అంటే పిల్లలందరికీ ఆల్ the best అంటున్నాను. మీరు ఏం ఇది కాకండి, ఇం- ఎందుకంటే ఎవ్రీ మంత్ ఇది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఉంటుంది. జాబ్ చాలా కంపెనీస్ వస్తున్నాయి. ఇంకా దాదాపు నేను అనుకునే ప్రకారం ఇంకా నా మా ఈ ఫైవ్ ఇయర్స్లో మనకు లోకల్ నంద్యాలలోనే చాలా కంపెనీస్, ఇండస్ట్రీస్ కానీ వస్తుంది. చాలా మందికి ఇక్కడనే ఆపర్చునిటీ దొరుకుతుంది. దీనికి మెయిన్ ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి thanks అని చెప్పుకుంటున్నాను.
రోజు మన నంద్యాల జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది సార్. ఈ జాబ్ మేళాకి ఎన్ఎండి ఫిరోజ్ గారు హాజరవడం జరిగింది సార్. ఇక్కడ ఎనిమిది కంపెనీలు పార్టిసిపేట్ జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఇంటర్ టెన్త్ క్లాస్ దగ్గర నుంచి డిగ్రీ వరకు any any job, any opportunity ఉంటే తీసుకోగలుగుతున్నాం సార్. అలాగే ఏంటంటే మనకి ఎనిమిది కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి సార్. దాంట్లో మనకు పది పన్నెండు వేల రూపాయల దగ్గర నుంచి ఇరవై వేల వరకు శాలరీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కంపెనీలు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి దే- రో- ప్రతి నెల ఫస్ట్ వారంలో ఇక్కడ నంద్యాలలో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది సార్. అలాగే ఆ, ప్రతి ఆ- అన్ని ఆరు నియోజకవర్గాలకు కూడా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ నెలలోనే ప్రతి చోట ప్రతి వారానికి ఒక చోట జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ముందుగా.